విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకోవాలని TNSF ఆధ్వర్యంలో మోడల్ ఎంసెట్, నీట్ ఎంట్రెన్స్ విజేతలకు బహుమతులు, క్యాష్ ప్రైజ్ అందజేశారు. TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డాక్టర్ బాలు మాట్లాడుతూ తెలుగునాడు విద్యార్థి సమాఖ్య TNSF మరియు VRK అకాడమీ ఆధ్వర్యంలో మోడల్ ఎంసెట్, నీట్ పరీక్ష సమావేశంలో పరీక్షలు అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు అభినందన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను నిర్దేశించుకోవాలని, వాటిని సాధించుకోవటానికి సరైన ప్రణాళికతో ముందుకు వెళ్లాలని అన్నారు. నిరాశ దరి చేరకూడదని, కష్టపడితే ఎంతటి నిజమైన విజయమైన దక్కుతుందన్నారు. ప్రస్తుతం అన్ని రంగాల్లో పోటీ పెరిగిపోయిందని, ఆ పోటీలో నిలబడాలంటే సరైన శిక్షణ అవసరమని సూచించారు. కార్యక్రమానికి సహకరించిన డాక్టర్ సైపోల్ రెడ్డికి TNSF రాష్ట్ర కమిటీ తరపున కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమానికి విచ్చేసిన ఆర్కే విద్యాసంస్థల సీఈఓ డాక్టర్ సైపోల్ రెడ్డి మాట్లాడుతూ TNSF ఆధ్వర్యంలో ప్రతిభా పరీక్షలు నిర్వహించడం అభినందనీయమని, విద్యార్థులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమానికి సహకరించామని అన్నారు. విద్యార్థులకు నగదు బహుమతి, ప్రశంసా పత్రాలతో అభినందించడం జరిగిందని తెలిపారు.
కోటాలో పోతావు కానీ ఉద్యోగం మేనేజ్మెంట్ కోటాలో రాదు. ఉద్యోగం అనేది కేవలం మీ యొక్క ఎఫిషియన్సీ మీదనే, మీ యొక్క క్యాపబిలిటీ మీద మాత్రమే వస్తుంది. ఈ విషయాన్ని మీరు విద్యార్థులు గుర్తుపెట్టుకోవాలి. అని మా నాన్న దగ్గర డబ్బులు ఉన్నాయి, లేదో ఇంకా అప్పు చేస్తాడు, బ్యాంకులో లోన్ తీస్తాడు, అక్కడ మేనేజ్మెంట్ కోటాలో సీట్ ఇస్తాడు. మేనేజ్మెంట్ కోటాలో మాత్రమే సీట్ ఇప్పించగలుగుతారు తల్లిదండ్రులు. మీ జీవితాన్ని మార్చేటువంటి అవకాశం ఉండదు కేవలం సీట్ ఇప్పించడానికి. కాబట్టి ఇక్కడ ఒక నలభై నలభై ఐదు రోజులు మొబైల్స్ దూరంగా ఉండండి, టీవీలకు దూరంగా ఉండండి. Only focus on your curriculum. Me curriculum ఏదైతే ఉందో, ఆ ఎంసెట్ కానీ నీట్ కరికులం ఏదైతే ఉందో ఆ కరికులం ప్రకారంగా ఇక్కడ మీరు ఇచ్చేటువంటి అడ్వైజెస్ శ్రీకాంత్ సార్ ఆధ్వర్యంలో మిగిలిన అధ్యాపక బృందం ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో ఒక ప్లాన్ చేసుకోండి. మీరు అనుకునేది ఏంటంటే రెండు సంవత్సరాల ఎంజాయ్మెంట్ కోసం ఆలోచిస్తున్నారు, కానీ రెండు అయినటువంటి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ లైఫ్ కూడా మీరు టర్న్ చేసేటువంటి అవకాశము ఈ యాభై రోజులు ఉంది. అందుకే పెద్ద కలలు కనాలి. అబ్దుల్ కలాం అన్నారు కండి, బిగ్ థింకింగ్ అన్నాడు. గొప్ప కలలు కనాలి, పెద్ద కలలు కనాలి. ఆ కలలు కలలు కావద్దంటే, ఆ కలలు నిజం కావాలి అంటే దానికి తగినటువంటి హార్డ్ వర్క్ నేచర్ అనేది మనం పెంపొందించుకోవాలి. మరి ఈ రోజు యువత చూస్తా ఉన్నాం, ఈరోజు ఈరోజు మనం తెలంగాణలో చూస్తా ఉన్నాము, చాలా మంది విద్యార్థులు కూడా సరైన దారిలో వెళ్ళక
Congratulations.
ఈ రోజు మీరు ఎంసెట్ చేసేటువంటి హార్డ్ వర్క్ ఏదైతే ఉందో భవిష్యత్తులో మీరు ఉన్నత ఉద్యోగాలు పొందడానికి ఆ మ్యాథ్స్ ఉపయోగపడుతుంది, మీకు ఆ సైన్స్ ఉపయోగపడుతుంది. స్టేటస్ పెట్టుకొని నేను ఇది అచీవ్ అయినా మీరు కూడా కష్టపడి చదివితే ఎవరైనా మంచి స్థాయికి వెళ్ళవచ్చు అనే దానికి ఒక మోడల్ గా మీరు ఉంటారు కాబట్టి ఎవరి ఫోటోలో కాదు పెట్టుకోవాల్సింది, మనము మనం సాధించినటువంటిది మన స్టేటస్ గా మన ఫ్రెండ్స్ కి పంపించుకుంటే అది మన గర్వంగా ఉంటుంది. కాబట్టి అలాంటి గొప్ప అవకాశం ఈరోజు TNSF అండ్ VRK academy ద్వారా మీకు వచ్చింది. కాబట్టి ప్రత్యేకంగా మరొకసారి మరి జైపాల్ రెడ్డి సార్ అండ్ టీం మెంబర్స్ అందరు కూడా ప్రత్యేకంగా కోఆర్డినేటర్ నవీన్ సార్, మరి ఈరోజు ఆ నవీన్ సార్ వాళ్ళ అమ్మాయి అమ్మాయి ఎవరో కాదు, ఈరోజు బైపీసీలో వచ్చింది నవీన్ సార్ వాళ్ళ అమ్మాయి. కాబట్టి గట్టిగా చప్పట్లతో కాలేజీ కూడా ప్రత్యేకంగా TNSF తరఫున మరి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఇక్కడ మిగిలిన వాళ్ళు కూడా ఎంసెట్ లో మంచి ర్యాంకులు సాధిస్తే మీకు జిల్లా కలెక్టర్ గారు మినిస్టర్ తో కూడా మరి మేము ఫెలిసిటేషన్ మీకు చేపిస్తాం, ఆ అవార్డు కూడా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.